కార్తీక పురాణం 7వ భాగము. వశిష్ఠుడిట్లు పలికెను: ఓ జనక మహారాజా, కార్తీక మహత్యమును ఇంకా చెప్పెదను, సావధాన మనస్కుడు వై వినుము. ఈ మాసమునందు ఎవడు పద్మముల చేత పద్మముల వంటి నేత్రములు గల హరిని పూజించునో వాని ఇంటిలో పద్మములందుండు లక్ష్మీదేవి నిత్య నివాసము చేయును. భక్తితో తులసీదళములతోనూ జాజి పువ్వులతోనూ హరిని పూజించువాడు తిరిగి భూమి యందు జన్మించడు. మారేడు దళములతో సర్వవ్యాపకుడైన హరిని పూజించినవాడు తిరిగి భూమి యందు జన్మించడు. భక్తోపలములను దానమిచ్చును వాని పాపములు సూర్యోదయము కాగానే చీకట్లు ఎట్లు నశించునో అట్లే నశించును. ఉసిరికాయతో ఉసిరి చెట్టు కింద హరిని పూజించు వానిని యముడు చూచుటకు కూడా సమర్థుడు కాడు. కార్తీక మాసమందు తులసీ దళములతో సాలగ్రామమును పూజించువాడు ధన్యుడగును, ఇందుకు సందేహం లేదు. కార్తీక మాసమందు బ్రాహ్మణులతో కూడా వనభోజనము ఆచరించు వాని యొక్క కోటానుకోట్ల పాపములు నశించును. బ్రాహ్మణులతో కూడా ఉసిరి చెట్టు దగ్గర సాలగ్రామమును పూజించువాడు వైకుంఠమునకు పోయి అచ్చట విష్ణువు వలె ఆనందించుచుండును. భక్తిచే హరి యొక్క ఆలయమందు మామిడి చిగురులతో తోరణమును కట్టువాడు పరమపదము పొందును. హరికి అరటి స్తంభాలతో గాని పుష్పాలతో గాని మండపమును నిర్మించి పూజించువాడు చిరకాలము వైకుంఠమునందుండును. ఒక్కమారైన హరియందు దండ ప్రమాణమాచరించువారు పాప విముక్తులై అశ్వమేధయాగ ఫలము పొందెదరు. హరియందు జపము, హోమము, దేవతార్చనము చేయువారు తమ పితరులతో కూడా వైకుంఠమునకు పోవుదురు. స్నానము చేసి తడిబట్టతో ఉన్నవారికి, చలితో వణుకువానికి వస్త్రదానము చేయువాడు 10,000 అశ్వమేధ యాగాలు చేసిన ఫలమును పొందును. విష్ణువు యొక్క ఆలయ శిఖరమందు ధ్వజారోహణము చేయువాని పాపములు గాలికి దుమ్ము ఎగిరిపోయినట్లు నశించును. నల్లనివి కాని తెల్లనివి కాని అవిశ పువ్వులతో హరిని పూజించిన ఎడల 10,000 యజ్ఞములు చేసిన ఫలము కలుగును. బృందావనమునందు ఆవు పేడతో అలికి 5 రంగులతోనూ శంఖ పద్మ స్వస్తికాది ముగ్గులు పెట్టిన స్త్రీ హరికి ప్రియురాలగును. విష్ణువు సన్నిధిలో నందాదీపమును అర్పించిన పుణ్యము యొక్క గొప్పతనము చెప్పుట బ్రహ్మకు కూడా శక్యము కాదు. పర్వతిథులలో పెట్టిన దీపమునకు నందాదీపమని పేరు. ఈ నందాదీపము నశించిన ఎడల వ్రతభ్రష్టుడగును. తిలలతోనూ ధాన్యముతోనూ అవిసె పువ్వులతోనూ కలిసిన నందాదీపమును కార్తీక మాసమందు హరికి సమర్పించవలయను. నంద అనగా ఏకాదశి, పూర్ణిమ మొన్నగు పర్వతిథులయందు చేయునది. శివునికి జిల్లేడు పువ్వులతో పూజించిన వారు చిరకాలము జీవించి తుదకు మోక్షము పొందుతురు. విష్ణాలయ మండపమును భక్తితో అలంకరించువారు హరిమందిరమునకు వెళ్ళెదరు. హరిని మల్లె పువ్వులతో పూజించువాని పాపములు సూర్యోదయానంతరము చీకటి నశించునట్లు నశించును. కార్తీక మాసమందు తులసి గంధముతో సాలగ్రామమును పూజించువాడు పాప విముక్తుడై విష్ణులోకమును పొందును. హరి సన్నిధిలో స్త్రీగాని పురుషుడుగాని నాట్యము చేసిన ఎడల పూర్వజన్మ సంచితమైన పాతకములు కూడా నశించును. ఇతరులకు హరిపూజ కొరకు మనోవాక్కాయముల చేత సహాయము చేయువాడు స్వర్గమును పొందును.
భక్తితో గంధ పుష్ప ధూప దీపాదుల చేత హరిని పూజించినవాడు వైకుంఠమును పొందెదడు. ఈ మాసమున హరి సన్నిధిలో జపమాచరించని వాడు భూమి యందు 7 జన్మలందు నక్కగా జన్మించును. ఇందుకు సందేహము లేదు. సాయంకాలమందు హరి సన్నిధిన పురాణ కాలక్షేపము చేయువారు వైకుంఠమునకు పోయెదరు. సాయంకాలమున ఆలయమందు స్తోత్రములను పఠించువాడు స్వర్గలోకమున కొంతకాలము ఉండి తరువాత ధ్రువలోకము చేరి సుఖించును. ఇది స్కాంద పురాణంలోని కార్తీక మహత్యం 7వ అధ్యాయం సమాప్తం.